విద్యార్థి దశ నుండే క్రీడలపై మక్కువ పెంచుకోవాలని, క్రీడలు మానసిక ఉల్లాసాన్ని అందిస్తాయని బోధన్ సబ్ కలెక్టర్ వికాస్ మహతో అన్నారు.
బోధన్ పట్టణంలోని విజయమేరీ ప్రైవేట్ పాఠశాల ఆవరణలో సీఎం కప్ 2024 క్రీడలను మంగళవారం ఆయన ప్రారంభించారు. ముందుగా క్రీడల పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం విద్యార్థులచే గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ వికాస్ మహతో మాట్లాడుతూ క్రీడలు విద్యార్థుల్లో శరీరత్వాన్ని పెంపొందిస్తాయని, ఫలితంగా ఆలోచన శక్తి పెరిగే అవకాశం ఉంటుందని అన్నారు. క్రీడల్లో మనస్ఫూర్తిగా పాల్గొని బోధన్ పేరు ప్రఖ్యాతలను రాష్ట్రంలోనే కాకుండా దేశంలో ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని సూచించారు. ఈ కార్యక్రమంలో municipal chairman Thumu Padma Sharath Reddy, ACP Srinivas, municipal commissioner Venkatanarayana, పట్టణ SHO V Venkatanarayana, MEO Nagaiah, MPDO Bala Gangadhar, కౌన్సిలర్లు తూము శరత్ రెడ్డి, శ్రీకాంత్ గౌడ్, మీరా నజీర్ అలీ, అబ్దుల్లా, అలీం రజా, పీఈటీలు, విద్యార్థులు పాల్గొన్నారు.
గుచ్చాన్ని ఇవ్వాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాము. క్రీడాకారులమైన మేము క్రీడల నియమ నిబంధనలు పాటిస్తామని, క్రీడల ఔన్నత్యాన్ని కాపాడుతామని, దేశ గౌరవం కాపాడుతామని. అందరూ కుడి చెయ్యి మీరు ముందుకు చాపండి. అందరూ చెప్పండి, తెలంగాణ సీఎం కప్ బోధన మండల స్థాయి క్రీడా పోటీలు నిర్వహించుతున్నటువంటి క్రీడల్లో ముఖ్యంగా యువత క్రీడల యొక్క ఔన్నత్యం ఏంటంటే, మన జీవితంలో క్రీడల ద్వారా మనం చాలా నేర్చుకోవచ్చు. క్రీడల్లో పాల్గొనాలి విద్యార్థులు. అదేవిధంగా యువత కోసం ముఖ్యంగా ఈనాటి సమాజంలో యువత పెడదారి పట్టకుండా చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని, ఎప్పుడైతే యువత దేశ భవిష్యత్తు యువత మీద ఆధారపడింది, మరి అలాంటి యువత ఉన్నత స్థాయిలో ఉంటుంది. ఈనాటి సమాజంలో
అందరికీ నమస్కారం. ప్రభుత్వ ఆదేశానుసారం ఈరోజు మనము బోధన్ పట్టణంలోని విజయమేరీ స్కూల్ గ్రౌండ్లో బోధన్ మండల మున్సిపాలిటీ లెవెల్ సీఎం కప్ ఆటల పోటీలు నిర్వహించుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి మనకు గౌరవ పెద్దలు మున్సిపల్ చైర్పర్సన్ గారు, మనకు సబ్ కలెక్టర్ గారు, ఏసీపీ గారు, వివిధ శాఖల అధిపతులు, ముఖ్యంగా ఈ పీఈటీ, పీడీలు, ఎంఈఓ గారు, ఎంపీడీఓ గారు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా ఈ విద్యార్థులు, వివిధ పాఠశాల నుంచి ఉన్న విద్యార్థులు, ఆ మండలంలో మున్సిపాలిటీ ఉన్న ప్రజలందరూ కూడా ఈ ఆటల పోటీలో పాల్గొంటున్నారు. ఈ పోటీల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన గ్రామీణంలో ఉన్న ప్రజలు, పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా వాళ్ళు క్రీడల మీద ఆసక్తి పెంచుకోవడం ఒకటి, ఫిజికల్ ఫిట్నెస్ ఒకటి కాపాడుకోవడానికి వాళ్ళకు గ్రామ స్థాయి నుంచి, అటు నుంచి పట్టణ స్థాయిలో, అక్కడ నుంచి జిల్లా స్థాయిలో, అటు నుంచి స్టేట్ వరకు కూడా వాళ్ళను ఇక్కడికి సెలెక్ట్ చేసుకుని పంపించుకోవడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని మన ప్రజలందరూ కూడా, ఇక్కడున్న పట్టణ ప్రజలు, విద్యార్థులు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ ప్రోగ్రాం అనగానే మనకి ఈ స్కూల్ గ్రౌండ్ని మనకి అప్పచెప్పిన ఈ స్కూల్ యాజమాన్యం కూడా నేను మండలము, మున్సిపాలిటీ తరఫున వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తుంటాను. అంతేకాకుండా ఈ ముఖ్య భూమిక ఎవరిది ఉందంటే, ఈ పీఈటీ, పీడీలకు ఈ కార్యక్రమం విజయవంతంగా చేపట్టడానికి వాళ్ళకు ముఖ్య భూమిక ఉంటుంది. వాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వహించి దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని సహకరించిన ఆ ప్రజలందరికీ, ముఖ్యంగా పత్రికా విలేకరులకు, నా తోటి ఉద్యోగులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much.
మరి ఎందుకు కలవలు రాకండి, కావాలంటే మళ్ళీ ఇబ్బంది మీకు.
ఏ స్వామి, నీకు అవసరమా? జరుగు.
కెప్టెన్ రండి.
Okay sir. మనం ఆడతాం.
No, mandal PETs, physical education teachers, officials.
ఈడ.
No, mandal PETs, physical education teachers, officials.
నువ్వు ఉన్నావు, అందుకే నేను.
మరి ఎందుకు కలలు రాకండి, కలలు మళ్ళీ ఇబ్బంది మీకు.